ఉద్దేశంతోనే ఇస్తున్నాను. Thank you, thank you very much. 2020 నుంచి మా గురువు గారు అయినటువంటి
Thank you so much, sir.
చెప్పారు తిరుపతి రెడ్డి గారు, దేన్ని ఆక్రమించలేదు. ఈ విలువలే దేశభక్తి, ఈ విలువలే దేశభక్తి. మేము కన్విక్షన్. ఇవాళ దేశం చాలా సమస్యల మధ్య ఉన్న దేశాన్ని గురించి చాలా కాలం తీవ్రంగా అయిపోయింది. ఏం చేయాలనేటువంటి
నేను బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి, ఎవరు ఏమైపోయినా కానీ నేను బాగుండాలనే స్వార్థపూరితమైన ఆలోచన నుంచి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనే ఆలోచన ప్రతి ఒక్కళ్ళు కల్పించాలని ఆలోచనతోనే ఈరోజు ఇక్కడ మన దేశము మన బాధ్యత అనే కార్యక్రమాన్ని స్పెషల్గా మహబూబ్నగర్లో ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క భారతీయుడు కూడాను ఇది నా దేశము, ఇది నా బాధ్యత అనే ఆలోచనతో దేశం కోసం పాటుపడాలి. ఎందుకంటే దేశం నాకేమిచ్చింది అన్న ఆలోచన కాకుండా నేను నా దేశానికి ఏమిచ్చాను అనే ఆలోచన ప్రతి భారతీయుడు ఎప్పుడైతే వస్తుందో ఖచ్చితంగా ప్రపంచ దేశాలకి భారతదేశాన్ని ఒక ఆదర్శ దేశంగా మనం చూపించుకోవచ్చు. కాబట్టి నా వల్ల నా దేశానికి ఏం లాభం జరిగింది? ఇక్కడ చూడండి, దేశం దేశం అంటే ప్రతి ఒక్కళ్ళు అవునండి భరతమాత భరతమాత ముద్దు బిడ్డలమన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంది. దేశాన్ని అంటే నాకు ప్రేమ ఉందంటాం. ఇంతకీ దేశం అంటే ఏంటి? దేశం అంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, దేశం అంటే ప్రజలు అన్న స్పృహ, ఆలోచన, ఈ జ్ఞానం ప్రతి ఒక్కరిలో కలగాలి. ఎందుకంటే దేశాన్ని నేను ప్రేమిస్తున్నాను కానీ నా పొరుగునున్నటువంటి భారతీయుడిని ప్రేమించలేకపోతున్నాను. ఇది కాదు దేశ ప్రేమ అంటే. అంటే నా వల్ల ఒక భారతీయుడికి నష్టం జరిగిందంటే నేను భరతమాతకి నష్టం చేశాను అని అర్థము. ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు, తన వ్యాపారంలో కల్తీ చేసేసి ఒక భారతీయుడికి కల్తీ వస్తువులు అమ్ముతున్నాడంటే భరతమాతకి కల్తీ వస్తువు అమ్ముతున్నాడని అర్థము. అంటే ప్రజల సేవయే దేశ సేవ. కాబట్టి ప్రతి ఒక్కడు కూడాను నేను నా దేశం కోసం పాటుపడాలంటే నాతో పాటు నా భారతీయుడిని నిలబెట్టాలి. అతను సంతోషంగా ఉంటేనే భరతమాత సంతోషంగా ఉంటుంది. భారతీయుల యొక్క సంక్షేమమే భరతమాత యొక్క సంక్షేమము, ప్రజల యొక్క సంతోషమే భరతమాత యొక్క సంతోషము అన్న స్పృహ ప్రతి ఒక్కరిలో కలగాలన్న ఆలోచనతోనే మన దేశము మన బాధ్యత అని చెప్పేసి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ వయసుతో సంబంధం లేకుండా స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి, యువత దగ్గర నుంచి, కాలేజ్ గోయింగ్ యువత నుంచి, పెద్ద స్థాయి ఉన్నటువంటి, పెద్ద వయసు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. చాలా మంచి ఇక్కడ మార్పు అనేది వస్తుంది. ఈ మార్పు మొదలైపోయింది. ప్రతి ఒక్కరిలో కూడా ఈ ఆలోచనతోనే ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాము. నిజంగా చెప్పాలంటే ఇక్కడ మన దేశము అంటాము. మన దేశము అన్న ఆలోచనకి నా దేశం అనే ఆలోచనకి చాలా తేడా ఉంది. ఎలా అంటే చూడండి, ఉదాహరణకు మనం ఆలోచించినట్లయితే ఇది మన దేశం అంటే మన బాధ్యత అంటే నువ్వు పట్టించుకుంటానని నేను చూసుకుంటాను, నువ్వు వదిలేస్తాం. అలా కాకుండా ఇది నా దేశము, ఎందుకంటే భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటాం. India is my country అంటే నా దేశం, it's my country, our country అన్న ఆలోచనకి my country అన్న ఆలోచనకి చాలా తేడా ఉంది. కాబట్టి ఈరోజు మనం చూస్తున్న ఎడ్యుకేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాము, చాలా మంచిది. ఈరోజు చూస్తున్నట్లయితే ఎటు చూసినా క్రైమ్ చూస్తున్నాము, అవినీతి చూస్తున్నాము, అక్రమాలు చూస్తున్నాము, దోపిడీ చూస్తున్నాము. ఎటు చూసినా కానీ మతతత్వ భావాలు చూస్తున్నాము, కులతత్వ భావాలు చూస్తున్నాము. అంటే ప్రజల మధ్య ఐక్యత కోల్పోతుంది. మనకి ఈరోజు స్వతంత్ర భారతదేశంలో మనం స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నామంటే ఎలా పీల్చుకున్నాం? స్వతంత్రం ఎలా వచ్చింది? మన పూర్వీకుల నుండి హిందువులు, ముస్లింలు అందరూ కూడా కలిసి కట్టుగా పోరాడితే ఈరోజు భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. అయితే మనకు కావాల్సింది స్వతంత్ర భారతదేశమా? అంత మాత్రమేనా? కాదు, అభివృద్ధి చెందినటువంటి సంతోషకరమైనటువంటి సంక్షేమంగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మన పూర్వీకుల బాధ్యత ఏంటంటే వారు పోరాటం చేశారు, ప్రాణాలు అర్పించారు, స్వతంత్ర భారతదేశాన్ని తెచ్చిపెట్టారు. ఈరోజు వారి వారసులుగా మన బాధ్యత ఏంటంటే మన భారతదేశాన్ని ఆదర్శ దేశంగా, ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశంగా మనం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దానికోసం కావాల్సింది మళ్ళీ ఐక్యత కావాలి. ఈరోజు చూసినట్టయితే ఒక విచ్ఛిన్నత కనిపిస్తుంది, కులాలు మతాలుగా విడిపోతున్నటువంటి తరుణం మనం చూస్తున్నాము. అలా కాకుండా we are Indians అనే ఫీలింగ్. ఎందుకంటే నేను ఒక ముస్లింని కన్నా ముందు నేను భారతీయుని అన్న విషయం నేను మర్చిపోకూడదు. నేను ఒక హిందువుని అనే కన్నా ముందు నేను భారతీయుని అనే విషయం మర్చిపోకూడదు. నేను క్రైస్తవుని అనే ముందు నేను భారతీయుని అనే విషయం మర్చిపోకుండా ఎప్పుడైతే మనం కలిసికట్టుగా ఒక ఇండియన్ అనే స్పిరిట్తో ముందుకెళ్తామో అప్పుడే మనం దేశం కోసం పాటుపడగలుగుతాం. మరొక గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సింది, ఈరోజు ప్రజలు ఎందుకని లోపాలు కనిపిస్తున్నాయి అంటే ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల అంటాము. ఈరోజు పెద్ద పెద్ద స్థాయిలో ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద అక్రమాలకు పాల్పడుతున్నారు. అసలు కావాల్సింది చూడండి, ఈరోజు మోడర్న్ ఎడ్యుకేషన్ వల్ల మనుషుల క్యాపబిలిటీస్ కానివ్వండి, నాలెడ్జ్ కానివ్వండి, స్కిల్స్ పెరుగుతున్నాయి. కానీ ఒక మోరల్ వాల్యూస్ పెరగాలంటే అది కేవలం స్పిరిచువాలిటీ ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ఈరోజు ఎందుకని స్పిరిచువాలిటీ మనం దూరం అయిపోయిందంటే మనం భగవద్గీతకు దూరం అయిపోయాం, బైబిల్కి దూరం అయిపోయాం, ఖురాన్కి దూరం అయిపోయాం. నేనంటాను ఒక హిందూ భగవద్గీతని చదివి అర్థం చేసుకుని ఒక స్పిరిచువల్ హిందూగా ఉండాలి. ఒక క్రైస్తవుడు బైబిల్ చేతిలో పట్టుకుని తిరగడమే కాకుండా బైబిల్ చెప్తున్నటువంటి నీతిని అర్థం చేసుకుని బైబిల్ ప్రకారంగా క్రైస్తవుడుగా మారాలి. ఒక ముస్లిం ఏదో ఖురాన్ని నమ్ముతానని ప్రకటించుకోవడమే కాకుండా ఖురాన్ చెప్తున్నటువంటి మానవత్వాన్ని అర్థం చేసుకుని ఆ నీతిగా ఎప్పుడైతే బతుకుతాడో అప్పుడే నిజమైనటువంటి చేంజ్ అనేది వస్తుంది. ఎందుకంటే వ్యక్తి మార్పే దేశం యొక్క మార్పు. జై హింద్.
అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో ఒక గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఆ కార్యక్రమం యొక్క అంశం ఏమిటంటే మన దేశము మన బాధ్యత, our nation our responsibility. మిత్రులారా, దేశం అనేసరికి మనమందరం కూడా ఒక్కటవ్వాలి, ఐకమత్యంగా మనం ఉండాలి. మిత్రులారా, ఈరోజు మనం చూస్తున్నాము మన భారతదేశంలో ఒకవైపు అనైతికత కారణంగా కొన్ని సంఘటనలు జరుగుతుంటే అనైక్యత కారణంగా కొన్ని సంఘర్షణలు కూడా జరుగుతున్నాయి. అనైతికత కారణంగా మనలో లంచగొండితనము, తాగుడు, వ్యభిచారము, జూదము ఇలాంటి అలవాట్లు ఉంటే, అనైక్యత కారణంగా మనలో కులతత్వము, మతతత్వము, ప్రాంతీయతత్వము లాంటి గొడవలు మనలో వస్తున్నాయి. మరి ఇవన్నీ మన నుంచి తొలగిపోవాలి అంటే మనకు కండిషన్ అదేమిటంటే మనలో నైతికత కూడా ఉండాలి, అంటే మోరల్ వాల్యూస్, మనలో ఐక్యత కూడా ఉండాలి, అది యూనిటీ. మిత్రులారా, ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే, అదేమిటంటే నేషన్ ఫస్ట్, రిలీజియన్ నెక్స్ట్. దీన్ని మనము గమనిస్తూ మనమందరం కూడా మన భారతదేశంలో ఐకమత్యంగా సోదరభావంతో ఉండాలని ఈ కార్యక్రమం పెట్టాము. ఈ కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చారు, అందరూ కూడా అభినందించారు. ఇలాంటి గొప్ప కార్యక్రమాలు మరెన్నో చేయాలని వారు తెలియజేశారు.